హాయ్ అండి, welcome to SanDiegoVlogs. ఇక్కడ కనిపిస్తున్న ఈ నిమ్మకాయ చెట్టు మా ఫ్రెండ్ వాళ్ళ గార్డెన్లో ఉందండి. చూస్తున్నారు కదా, అసలు ఎన్ని కాయలు ఉన్నాయంటే బరువుకి చెట్టు కొమ్మలు కూడా వంగిపోతున్నాయి. ఇక్కడ మా ఊర్లోని నేను చాలా మంది ఇళ్లలో లెమన్ ట్రీస్ చూశాను, కానీ ఇన్ని కాయలు ఉన్న చెట్టు అయితే నేను కూడా ఫస్ట్ టైం చూడడం అండి. అసలు చాలా ఎక్కువ ఉన్నాయి, సైజు కూడా చాలా పెద్దగా ఉన్నాయి. ఈ పెద్ద కాయ చూడండి, ఆల్మోస్ట్ మనకి ఇండియాలో బత్తాయి కాయ అంత సైజు ఉంది. కట్టర్ వాడి ఫ్రెండ్ హార్వెస్ట్ చేస్తున్నారండి. చేత్తో లాగితే ఈ చెట్టుకి ఇప్పుడు ఫ్లవరింగ్ కూడా వస్తుంది. సో ఫ్లవర్స్ మళ్ళీ రాలిపోతాయని కేర్ఫుల్గా ఫ్రూట్స్ని హార్వెస్ట్ చేస్తున్నాము. ఇన్ని కాయలు హార్వెస్ట్ చేసి డిస్ట్రిబ్యూట్ చేయాలన్నా కూడా చాలా పెద్ద పని అండి. మా ఫ్రెండ్ వాళ్ళ అత్తగారు ఇండియాలో బాగా టెర్రస్ గార్డెనింగ్ చేస్తారండి. అసలు ఆంటీ గార్డెన్లో ఎన్ని మొక్కలు ఉన్నాయంటే వేరొక ఛానల్ వాళ్ళు వచ్చి ఇంటర్వ్యూ కూడా చేశారంట ఆంటీని. సో ఎంత నీట్గా ఎంత బాగా మెయింటైన్ చేస్తున్నారో. ఒక కాయ మేము వాష్ చేసి ఇక్కడ కట్ చేస్తున్నామండి. అసలు లోపల చూడండి ఎంత జ్యూసీగా ఉందో. అండ్ ఇందులో సీడ్స్ కూడా లేవు, కానీ కొన్ని కాయల్లో సీడ్స్ ఉంటాయంట. మనకి ఓపిక ఉండాలి కానీ ఇంకా లెమన్తో మనకి నచ్చిన రెసిపీస్ చేసుకోవచ్చండి. లెమన్ రైస్ చేసుకోవచ్చు, పచ్చడి పెట్టుకోవచ్చు, జామ్ చేసుకోవచ్చు. అలాగే లెమన్ క్యూబ్స్ చేసి ఫ్రీజ్ చేసి వాటిని ఇయర్ లాంగ్ మనం లెమనేడ్కి వాడుకోవచ్చు కూడా. మాకైతే ఏదో తోటకెళ్ళి హార్వెస్ట్ చేస్తున్నాం అన్న ఫీలింగ్ వచ్చిందండి. ఇదైతే చాలా డిఫరెంట్ షేప్లో కూడా ఉంది. ఈ సైడ్ ఉన్న మెట్లెక్కి మేము ఆ చెట్టు వెనకున్న కాయలు కూడా కోస్తున్నామండి. చెట్టు వెనకాల ఇంకా పెద్ద కాయలు కూడా ఉన్నాయి. సండే ఈవినింగ్ మేము చక్కగా ఇలా హార్వెస్ట్ చేసుకుని గార్డెన్లో కబుర్లు చెప్పుకుంటూ మొక్కల కోసం కూడా మాట్లాడుకుంటూ మంచిగా టైం స్పెండ్ చేసామండి. మాతో లెమన్స్ షేర్ చేసుకున్న మా ఫ్రెండ్ కూడా ఒక స్పెషల్ thanks. Thank you.